ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నిన్నటి రోజున మన ఆర్థిక శాఖ మంత్రి కేశవ్ గారు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఈ బడ్జెట్లో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త అయితే తీసుకువచ్చింది AP రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, నేను ఏదైతే హామీ ఇచ్చానో మనకు ammavadi అంటే ఇప్పుడైతే tallikivandanam అనే పథకం ద్వారా ఈ ammavadi పథకానికి సంబంధించి నిధులు కేటాయించడం జరిగింది. బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది. ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో వార్షిక బడ్జెట్ ఈ నెల 31వ తారీఖుతో ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. ఏప్రిల్ 1 నుంచి కూడా కొత్త ఆర్థిక సంవత్సరం అనేది మొదలవుతుంది. కాబట్టి మరి ఈ ఏప్రిల్ నుంచి అమలు చేయాల్సి ఉంటుంది. పథకాలకు సంబంధించినటువంటి జాబితాల్లో అయితే విడుదల చేయడం జరిగింది AP రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇక్కడ బడ్జెట్ నిధులు కేటాయించి ఈ యొక్క పథకాలను అమలు చేస్తామనే విషయాన్ని స్పష్టం చేయటం జరిగింది. మరి ఈ యొక్క ammavadi పథకానికి సంబంధించి అంటే tallikivandanam పథకానికి సంబంధించి మనకు ఎంత డబ్బులు అనేది కేటాయించారు, అలాగే మనకు ఎప్పటి నుంచి ఈ యొక్క ammavadi పథకం అప్లై చేసుకోవాలి, ఇక ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తారా ఇవ్వరా, ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా బడ్జెట్ ప్రసంగంలో నిధులు డబ్బులు కేటాయించేటప్పుడు ఏం మాట్లాడారు అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అంటే తల్లులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పథకం కోసం అయితే ammavadi పథకం కోసం మనకి కూటమి ప్రభుత్వం ఈ tallikivandanam పథకం ద్వారా మనకైతే ఎవరికి డబ్బులు వస్తాయి, ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తారా ఇవ్వట్లేదా, ప్రభుత్వ స్కూల్కే ఇస్తున్నారా లేదా ప్రైవేట్ స్కూల్కి కూడా ఇస్తారా ఇవ్వరా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారు అంటే ముఖ్యంగా తల్లులు ఎవరైతే పిల్లలు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి ammavadi పథకం ద్వారా ఒక పిల్లవాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మీ అందరికీ కూడా tallikivandanam అనే పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి కూడా 15,000 చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అన్ని 15,000 రూపాయలు అందిస్తామని ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది.
మరి ఈ పథకం తీసుకురావడానికి కారణం ఏంటంటే ప్రతి పిల్లవాడు చదువుకోవాలి, ప్రతి బిడ్డ చదువుకోవాలి, ఎవరూ చదువుకోకుండా ఉండకూడదు అనే నినాదంతో ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. అందరూ చదువుకుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, ఎన్నో మార్పులు వస్తాయి, అక్షరాస్యత శాతం పెరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా చదువుకుని విజ్ఞానంతో ఉంటారనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక్కళ్ళకే ఇస్తూ ఉంటే ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు తాజాగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అనేది కేటాయించారు. నిన్నటి రోజున మన మంత్రి కేశవ్ గారు, ఆర్థిక శాఖ మంత్రి, దీనికి సంబంధించి ఇందులో ఈ ammavadi అంటే tallikivandanam పథకానికి సంబంధించి కూడా దాదాపుగా 9,407 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. అంటే దాదాపుగా 10,300 కోట్ల రూపాయలు అంచనా వేశారు. ఆ తర్వాత 9,407 కోట్ల రూపాయలు సరిపోతాయని ఈ యొక్క పథకానికి నిధులు అనేది కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క నిధులన్నీ కూడా కేటాయించేశారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలకమైనవిగా తీసుకొని ఈ tallikivandanam పథకానికి తల్లులు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్ ఉంటే ఈ యొక్క tallikivandanam అనే పథకం వెంటనే కూడా మీకు రావడం జరుగుతుందనే విషయం కూడా మీకు తెలియజేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక దీనికి సంబంధించి మనకు వచ్చినటువంటి సమాచారం ఇంకా చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు పిల్లలు ఉంటారో, అంటే తల్లులు పిల్లల్ని 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూలు, అలానే ప్రైవేట్ కాలేజీ కానీ ప్రభుత్వ కాలేజీ కానీ వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని ఇక్కడ చెప్పటం జరిగింది. ఇక బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించారు. ఆయన ఇదే విషయాన్ని స్పష్టం చేయటం జరిగింది. ఈ tallikivandanam పథకం ద్వారా మనకు ఈ యొక్క పథకానికి మీకు అర్హులు చూస్తే 1వ తరగతి నుంచి మీ పిల్లలు 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళకి కాలేజీలకు వెళ్తూ ఉండాలి. ఇక దాంతోపాటుగా ప్రతి తల్లికి ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలాగే మీ పిల్లలకు తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది ఉండాలి, మీరు కలిగి ఉండాలి. ఇక దీంతో పాటుగా తల్లికి బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది మీకు అర్హులు. కాబట్టి ప్రతి తల్లికి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తల్లి కూడా అంటే ఇక్కడికి స్పెషల్గా క్యాంపులు అయితే ఏర్పాటు చేస్తుంది మన పాఠశాల విద్యాశాఖ. ఆధార్ కార్డులు ఏర్పాటు చేసి అక్కడే స్కూల్లోనే ఆధార్ అప్డేట్ చేసే విధంగా పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా బయోమెట్రిక్ అప్డేషన్ కోసం ఆధార్ క్యాంపులు అనేవి పెడుతూ ఉన్నారు. ఒకవేళ అలా వీలు కాకపోతే నేరుగా మీరు మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో ఆధార్ సెంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మీ పిల్లల ఆధార్ అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఆధార్ అనేది అప్డేట్ చేయించుకుంటే వెంటనే మీకైతే ఈ డబ్బులు అయితే వస్తుంది. అలానే ఈకేవైసీ కూడా చేయించుకోవాలి, మీకు ammavadi పథకం అయితే వర్తిస్తుంది. ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయించారు కాబట్టి ఈ పథకాన్ని అప్లై చేసుకోవటానికి మనకి ప్రభుత్వం ఈ నెలలో అవకాశం కల్పిస్తున్నట్లుగా కూడా ఆదేశాలు అయితే అందాయి. అయితే ఈ tallikivandanam పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. Ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా ఉండాలి. మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ కూడా మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. మీరు మీ పిల్లలు ఇలా చేసుకుంటే వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ యొక్క పథకం మీరు మార్చిలో అప్లై చేసుకోవడానికి AP ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇక ఏప్రిల్ నెలలో ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. కాబట్టి ఏప్రిల్లో అందరికీ దీనికి సంబంధించిన డబ్బులు మీకు రావాలంటే మీరందరూ కూడా తప్పకుండా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ విధంగా చేస్తారో అప్పుడే మీకైతే ఈ యొక్క tallikivandanam ammavadi పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఈ యొక్క tallikivandanam పథకం ద్వారా నిధులు రావాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా నేను ఈ వీడియోలో ఏ విధంగా అయితే చెప్పానో అదే విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఇలా చేసుకుంటారో మీకు అప్పుడైతే డబ్బులైతే వస్తాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా సిద్ధంగా ఉన్నారు. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ప్రకటించడం జరిగింది అసెంబ్లీ సాక్షిగా. కాబట్టి tallikivandanam పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. tallikivandanam పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే చాలామంది ఎక్కడో గల్ఫ్ కంట్రీస్లో వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు పనుల కోసమని. అటువంటి వాళ్ళకి ఈ యొక్క ammavadi పథకం వర్తిస్తుందా వర్తించదా అని చాలామంది అడుగుతున్నారు. ఇక మీ తల్లిగారు లేకపోయినా మీకు ఎవరైనా గార్డియన్ ఉంటారు కదా, మీ అమ్మమ్మ గారు కానీ నాన్నమ్మ గారు కానీ లేకపోతే ఇంకెవరి దగ్గరైనా ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఆధార్ కార్డులు మీరు ఎంటర్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు స్కూల్లో ఎప్పుడైతే ఈ పథకం అప్లై చేసుకుంటూ ఉంటారో అప్పుడు మీ అమ్మమ్మ గారిదో నాయనమ్మ గారిదో ఆధార్ కార్డు లింక్ చేయించుకుంటే గార్డియన్ కింద మీరు ఎన్రోల్ చేయించుకుంటే కనుక మీకు ఈ యొక్క ammavadi వెబ్సైట్లో, ఈ tallikivandanam వెబ్సైట్లో మనకి ఈ యొక్క పథకం అనేది చాలా ఈజీగా రావడం జరుగుతుంది. అలా కాకుండా మీరు మీ తల్లిగారి యొక్క ఆధార్ కార్డు ఇస్తే మీకు ఈ యొక్క పథకం అనేది అమలు అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీకు డబ్బులు రావన్నమాట. ఇక చాలామంది డౌట్ పడుతుంది ఏంటంటే ఈ యొక్క tallikivandanam పథకం కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని చాలామంది అడిగారు. మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ఇబ్బంది లేదు. మళ్ళీ కూడా ప్రత్యేకంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ గవర్నమెంట్ అయితే చెప్పింది కాబట్టి ఏ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, ఇక్కడ మనకు tallikivandanam పథకం అయితే నేరుగా రావటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకొని రెడీగా ఉండండి. మార్చి నెలలో ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మార్చి నెలలో అప్లై చేసుకుంటే ఏప్రిల్ మే నెలలో మీకు ఈ యొక్క tallikivandanam పథకం కింద డబ్బులు అయితే వస్తాయి. ఇది tallikivandanam పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.